మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఉపవాసం యొక్క శక్తి అనే అంశం 13వ భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు మిస్ఫా వద్ద యూదుల ఉపవాసం.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
మక్కబీ గ్రంథం నుంచి మనం ధ్యానించుకుంటున్నామండి. 7వ భాగంలో కూడా మనం అక్కడ ఉపవాసాన్ని చూసాం. ఇజ్రాయేలీల ఉపవాసము 1 సమూయేలు గ్రంథం 7వ అధ్యాయంలో 1 నుంచి 12 వరకు. ఆ రోజు వాళ్ళు మరి ఉపవాసం చేసి వాళ్ళ పాపాలను ఒప్పుకొని మిస్ఫా వద్దని పశ్చాత్తాపడుతున్నప్పుడు ఫిలిస్తీన్లు వస్తారు. కానీ దేవుడు వాళ్ళ పక్షాన్ని యుద్ధం చేసి పెద్దగా ఆయన గర్జించి, ఉరుములాగా గర్జించి ఆ ఫిలిస్తీన్లని చిందరు వందరు చేస్తాడు. వీళ్ళకు కూడా ధైర్యం ఇచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళి ఫిలిస్తీన్లను తరిమి తరిమి కొడతాడనమాట. అంటే మనం ఉపవాస ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన పక్షాన్ని యుద్ధం చేసి మన శత్రువులను తరిమి తరిమి కొడతాడు. కనుకనే మీరు ఉపవాస ప్రార్థన చేయండి, దేవుణ్ణి స్తుతించండి. ఆ ఉపవాస ప్రార్థనలో ఏం చేయాలి కొంతమంది అడుగుతారు. దానియేలు ఎలా చేశాడు అలా చేయాలన్నమాట. 9వ అధ్యాయంలో ఆయన ఉపవాస ప్రార్థన టైంలో యిర్మీయా గ్రంథాన్ని ధ్యానించుకుంటూ ఉన్నాడు. అలాగే మీరు వాక్యాన్ని ధ్యానించుకోండి. కొన్ని స్తుతులు తప్పకుండా చెప్పండి. మీ దగ్గర 1000 స్తుతుల బుక్ ఉన్నట్లయితే స్తుతులు చెప్పండి. అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబుల దేవా హల్లెలూయా స్తోత్రం, కొండలకు దేవా హల్లెలూయా స్తోత్రం, మా పక్షాన యుద్ధం చేసే దేవా హల్లెలూయా స్తోత్రం, అలా అని స్తుతులు చెప్పండి. కొన్ని కీర్తనలు చదువుకోండి, కొన్ని పాటలు పాడండి, అలాగే విజ్ఞాపన చేయండి. యవనస్తుల కొరకు, తర్వాత త్రాగుబోతుల కొరకు, త్రాగుడు నుంచి విడుదల కావాలి, భార్య భర్తల కొరకు, ముఖ్యంగా క్రొత్తగా పెళ్ళైన వాళ్ళు, యవనస్తులు, వాళ్ళు ఓర్పు కలిగి బైబిల్ చదువుకొని బైబిల్లో దేవుడు చెప్పిన భర్తలాగా భార్యలాగా ఉండాలి అని, అలా మీకు ఏ అంశాల్లో భారం ఉందో రాజకీయ నాయకుల కొరకు అలా అని మీరు కొన్ని అంశాలు పెట్టుకొని మీరు ప్రార్థన చేయండి. ఓకేనా? ఇప్పుడు మనము మిస్ఫా వద్ద యూదుల ఉపవాసం 1 మక్కబీయ గ్రంథము 3వ అధ్యాయంలో 46 వచనం నుండి 60 వరకండి. అయితే ఈ మక్కబీల గ్రంథాన్ని మనము క్లుప్తంగా ఒకసారి చూద్దాం, ఏంటి ఈ గ్రంథంలో ఉంది అని అనమాట. మనం పాత నిబంధన చూస్తే బైబిల్లో చివరి గ్రంథం ఏంటంటే మలాకి గ్రంథం అన్నమాట. మలాకి ప్రవచిస్తాడండి. అది క్రీస్తు పూర్వం 400 అప్పుడు అనమాట, దాదాపుగా 400 అప్పుడు. మరి యేసు ప్రభు పుట్టడానికి మలాకి గ్రంథానికి మధ్యలో 400 సంవత్సరాల గ్యాప్ ఉంది కదండి. అప్పుడు ఏం జరిగింది అంటే ఈ మక్కబీల గ్రంథంలో రాయబడి ఉందండి. సో మలాకి గ్రంథం తర్వాత జరిగిన దేవుని యొక్క చరిత్ర అన్నమాట. ఇజ్రాయెల్ దేశంలో జరిగిన దేవుని యొక్క చరిత్ర ఏం జరుగుతుందంటే, క్రీస్తు పూర్వం 333లో అలెగ్జాండర్ the great, Greece దేశపు రాజు, ఆయన ప్రపంచాన్ని జయిస్తూ ఈ యూదా దేశం మీద దాడి చేస్తాడండి. యూదాన్ని కూడా జయిస్తాడనమాట. ఆయన బాబిలోనియాన్ని జయిస్తాడు, పారసీక దేశాన్ని జయిస్తాడు. బాబిలోనియాని మరి పారసీక రాజుల నుంచి జయిస్తాడనమాట. ఆ రాజులు కోరేష్ వంశంలో మూడవ దర్యావేష్ రాజుని డేరియస్ III అనమాట, ఆయనను జయిస్తాడు. బాబిలోనియాన్ని జయించాడంటే ఇంకా వాళ్ళు సూపర్ పవర్ అనమాట ప్రపంచానికి. అలా జయిస్తాడనమాట. ఇంకా అలా జయిస్తూ ఆయన ఈ దేశాన్ని కూడా జయిస్తాడు, యూదా దేశాన్ని కూడా జయిస్తాడండి. అయితే ఆయన ఇట్లా ప్రపంచాన్ని జయిస్తూ ఉన్నప్పుడు ఏమని రాయబడి ఉంటుందంటే, మక్కబియ గ్రంథం నుంచే చెప్తున్నానండి, మొదటి మక్కబియ గ్రంథం నుంచి అనమాట. ఆయన ప్రపంచంలో చాలా దేశాల్ని జయించడం వల్ల ఆయనకి చాలా పొగరెక్కిపోయిందంట. ఆ తర్వాత దేవుడు ఆయనని మరి శిక్షిస్తారంట, జబ్బు ఇస్తారంటండి. అప్పుడు ఆయన ఈజిప్టులో అలెగ్జాండ్రియా పట్టణాన్ని కట్టించుకొని అక్కడ మరి ఆయన ట్రీట్మెంట్ పొందుతూ ఉంటాడనమాట. ఆయన అనారోగ్యానికి చాలా బెస్ట్ డాక్టర్స్ అయినా కూడా ఆయన చనిపోతాడండి. 32 సంవత్సరాలకి ఆయన చనిపోతాడనమాట. 20 సంవత్సరాలప్పుడు రాజు అవుతాడు. ఆయనకి 20 సంవత్సరాల వయసులో, మరి 32 సంవత్సరాలకి ఆయన మరణిస్తాడనమాట. అయితే ఎప్పుడైతే ఆయన మరణిస్తాడు అని ఆయనకి తెలుస్తుందో అప్పుడు ఆయనతో పాటు ఉన్నటువంటి నలుగురు సైన్యాధిపతులు అనమాట, వాళ్ళకి తాను జయించిన సామ్రాజ్యాన్ని పంచిస్తాడంటండి. నలుగురు సైన్యాధిపతులు అనమాట. నేను చివర్లో చదువుతాను, మీరు చూడండి. వాళ్ళలో మరి టాలమీ, తర్వాత సెల్యూకస్లు, ఆ తర్వాత టైకిమాకస్, కెసాండర్, ఈ నలుగురు ఉంటారనమాట. వాళ్ళకి ఏమేమి దేశాలు వచ్చాయో అవి కూడా నేను ఒక్కసారి చదువుతాను, అప్పుడు మనకి సరిగ్గా అర్థమవుతుందన్నమాట. సో తర్వాత ఆయన చనిపోతాడనమాట. చనిపోయేటప్పుడు మాత్రము మనం కొన్ని తెలుసుకోవాలండి. అప్పుడు ఆయన చెప్పాడంట తన ఈ సైన్యాధికారులకు తన రాజమిత్రులు ఉంటారు కదా, నేను మరణించినప్పుడు నా మృతదేహాన్ని పెట్టెలో పెడతారు కదా, పెట్టినప్పుడు మళ్ళీ అక్కడ తీసుకెళ్తారు కదా సిమెట్రీకి, అప్పుడు నా రెండు చేతులు ఇలా బయటికి వేలాడేలాగా పెట్టండి అని అలాగే పెట్టారంటండి. ఎందుకంటే ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ the great వట్టి చేతులతోనే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అది అందరికీ ఒక గుణపాఠంలాగా ఉండాలి. మనం ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఏం తీసుకొని రాలేదు, వెళ్ళేటప్పుడు మనం ఏం తీసుకొని వెళ్ళామన్నమాట. ఆ తర్వాత నలుగురు డాక్టర్స్, ఆయనకి ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్సే తన మృతదేహాన్ని మొయ్యాలి అని. అంటే ఇంత ఇంటెలిజెంట్ డాక్టర్స్, గ్రీక్ డాక్టర్స్ అంటే చాలా తెలివైన వాళ్ళండి. గ్రీకులు అంటేనే they are known for intelligence అనమాట. ఇంత తెలివైన డాక్టర్స్ నా ప్రాణాన్ని కాపాడలేకపోయారు. ఎందుకంటే మన ప్రాణం ఆయన చేతిలో ఉంటుందండి, దేవుని చేతిలో ఉంటుంది. టైం వచ్చినప్పుడు అందరు వెళ్ళిపోవాలి, ఎవ్వరు కూడా ఇక్కడ ఉండడానికి రాలేదు. ఆ తర్వాత ఆ ప్రయాణం అంతా కూడా అంటే గ్రేవ్ యార్డ్కి వెళ్ళినప్పుడు దారి అంతా నన్ను మోస్తారు కదా, అన్ని విలువైన వజ్రాలు దారంతా చల్లుతూ మీరు తీసుకెళ్ళండి, ఎందుకంటే ఈ విలువైన వజ్రాలు నన్ను కాపాడలేదు, ఈ డాక్టర్స్ నన్ను కాపాడలేదు, నేను ఇంత సాధించాను, వట్టి చేతులతోనే వెళ్ళిపోతున్నాను, నా జీవితము ఇంకొకరికి మరి ఒక గుణపాఠం లాగా హెచ్చరికగా ఉండనివ్వండి. అంత భయంకరంగా యుద్ధాలు చేసి అంతమందిని చంపుతాడండి. ఈ నలుగురు సైన్యాధికారులు కూడా ఇంకా భయంకరమైన క్రూరులు అన్నమాట. చంపడం, ఇది ఇలా చంపడం అనేది సైతాన్ యొక్క లక్షణం. యోహాను 10:10 యేసు ప్రభు చెప్తారు, దొంగ దొంగిలించుటకు, హత్య చేయుటకు, నాశనం చేయడానికి వస్తాడు. అంటే సైతాన్ అన్నమాట. దొంగిలించడానికి మన శాంతి సమాధానాల్ని, హత్య చేయడానికి, అలాగే నాశనం చేయడానికి, మన ఆత్మని పాపం చేయించి నరకంలో పడద్రోయడానికి. కానీ నేను జీవం నిచ్చుటకు, దాన్ని సమృద్ధిగా ఇచ్చుటకు వచ్చినాను. యేసు ప్రభు మన కోసం తన ప్రాణం ఇచ్చాడు, మనకి జీవం ఇవ్వాలి, మనం జీవించాలి నిత్యము పరలోకంలో అని అనమాట. సో ఈ నలుగురికి పంచిస్తాడు కదండి అలెగ్జాండరు. ఇంకా ఈ నలుగురిలో మరి సిరియా సెల్యూకస్లకు వస్తుందన్నమాట. మీరు మ్యాప్ చూస్తే. ఆ తర్వాత ఈజిప్ట్ అంటే ఐగుప్తు, తర్వాత యూదా, ఇవన్నీ కూడా టాలమీస్కి వస్తాయన్నమాట. ఇక్కడ ఉంటుంది యూదా దేశం, ఐగుప్తు, ఇక్కడ సిరియా ఉంటుందన్నమాట. సిరియా సెల్యూకస్లకు వస్తుందండి, ఇవేమో టాలమీస్కి వస్తుంది. కానీ ఈ సెల్యూకస్లు ఎంత క్రూరులు, ఎంత ధనాశ అంటే వీళ్ళకిచ్చిందే చాలా ఎక్కువ, కానీ ఇది కూడా కావాలని ఈ టాలమీస్ మీద యుద్ధానికి వచ్చేసి ఎంత భయంకరంగా యుద్ధం చేసి చంపుతాడంటే ఆ టాలమీస్కి గుండె చెదిరి వాళ్ళు పారిపోయారంట.
అప్పుడు దీన్ని కూడా ఆక్రమించుకుంటారనమాట సెల్యూకస్లు, క్రీస్తు పూర్వం 198లో అనమాట. అది ఈ సెల్యూకస్ వంశానికి చెందిన యాంటియోకస్ రాజు 3 అన్నమాట. అదే పేరుతో 5గురు ఉంటారండి. యాంటియోకస్ 3 అనే రాజు ఈ టాలమీస్ నుంచి మరి యూదా దేశాన్ని, ఐగుప్తును కూడా జయిస్తాడనమాట. తర్వాత ఆయన తర్వాత ఆయన కొడుకు యాంటియోకస్ ఎపిఫానిస్ 4 అనమాట. చాలా క్రూరుడు అనమాట. ఈయన రాజు అవుతాడు వాళ్ళ నాన్న తర్వాత. రాజు అయిన తర్వాత 175లో, క్రీస్తు పూర్వం 175లో ఈయన రాజు అవుతాడనమాట. ఇప్పుడు ఇది ఇక్కడ ఉంటుంది మొదటి అధ్యాయంలో మనం చదివితే, ఈ యాంటియోకస్ ఎపిఫానిస్ క్రీస్తు పూర్వం 175లో రాజు అవుతాడు. సెల్యూకస్ వంశానికి చెందిన అతను అనమాట. అంటే అలెగ్జాండర్ the great యొక్క సైన్యాధిపతుల వంశానికి చెందినవాడు. 174లో ఒక సంవత్సరం అలా ఉంటాడు. ఆ తర్వాత ఏంటంటే యెరూషలేం దేవాలయం మీద దాడి చేస్తాడండి. దాడి చేసి ఆ దేవాలయంలో ఉన్న బంగారు పాత్రలు, ఇంకా ఆయనకి ఏమేమి దొరుకుతాయో అన్నీ దోచుకొని ఆయన తీసుకొని వెళ్తాడంట యెరూషలేంలో నుంచి సిరియాకు అనమాట. అప్పుడు నెబుకద్నెజర్ ఎలా తీసుకెళ్లాడు చూడండి బాబిలోనియాకి. ఇప్పుడేమో సిరియా రాజు యాంటియోకస్ ఎపిఫానిస్, కస్ యాంటియోకస్ అని వస్తుందంటే సెల్యూకస్లు అనమాట వీళ్ళు. ఇలా అన్నీ తీసుకొని పోతాడనమాట. ఇంకా తీసుకొని పోవడమే కాదండి, బాబిలోనియా రాజు నెబుకద్నెజర్ ఎలా చేశాడు అలా చాలా మంది యూదులని పట్టి ఆయన కూడా చంపి వాళ్ళని ఇంకా గొప్పగా చెప్పుకుంటాడంట, ఎంతమందిని నేను చంపానో చూడండి అని. ఏంటి అసలు అలెగ్జాండర్ the great ఆయన ఎందుకు ప్రపంచాన్ని జయించాడు? ఆయన యొక్క ఎయిమ్ ఏంటంటే, గురి ఏమనాలి, ఉద్దేశం ఏంటి అంటే, గోల్ ఏంటంటే మొత్తం ప్రపంచం అంతా గ్రీక్ కల్చరే ఉండాలి. హెలెనిస్టిక్ కల్చర్ అంటారనమాట. అందరూ గ్రీక్ భాష మాట్లాడాలి, అందరూ వస్త్రధారణ కానీ గ్రీకులలాగా ఉండాలి. ఆ విధంగా ఈ యూదా దేశంలో కూడా గ్రీక్ భాష వచ్చిందండి. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు మన దేశంలో వాళ్ళ భాష వచ్చింది కదా, ఇంగ్లీష్ భాష వచ్చేసింది. ఆ తర్వాత వాళ్ళ వస్త్రధారణ కూడా వచ్చేసింది కదా, ఆ కల్చర్ అన్నమాట. అంతవరకే. కానీ అలెగ్జాండరు విశ్వాసాన్ని టచ్ చేయలేదండి. కానీ ఈయన ఈ యాంటియోకస్ ఎపిఫానిస్ ఆయన ఏంటంటే మొత్తం ప్రపంచం అంతా వాళ్ళ దేవుళ్ళని ఆరాధించాలి, ఆ విశ్వాసమే, ఆ గ్రీక్ విశ్వాసమే ఉండాలి, ఇంకా వేరే ఉండకూడదు అని ఎంత క్రూరుడంటే, ఎంత భయంకరం అంటే చాలా హింస అండి.
ఆయన దేవాలయంలోనికి వచ్చి ముందేమో దోచుకొని పోతాడు. తర్వాత 2 సంవత్సరాలు అట్లా ఆగుతాడనమాట. 2 సంవత్సరాల తర్వాత ఏం చేస్తాడంటే, ఇంకా ఎట్లాంటి ఆలోచనలు సైతాన్ పెడతాడు తనలో అంటే, ఇంకా వాళ్ళు ఆరాధించే విగ్రహాల్ని తీసుకొని వచ్చి యెరూషలేం దేవాలయంలో దైవభీతి లేకుండా బలిపీఠం మీద ఆ విగ్రహాల్ని పెడతాడండి. దానియేలు 9:27లో మనం చూసాం కదా, అక్కడ కూడా అంత్యక్రీస్తు మరి యెరూషలేంలో ప్రవేశించి అనేక మంది రాజులతో పొత్తు కుదుర్చుకుంటాడు. 7 సంవత్సరాలు, 3.5 సంవత్సరాలు బాగానే పరిపాలిస్తాడు. తర్వాత 3.5 సంవత్సరాలు సెకండ్ హాఫ్లో ఆయన ఆ దేవాలయంలో, యెరూషలేం దేవాలయంలో పరిశుద్ధమైన చోట జుగుప్సాకరమైన విగ్రహాన్ని నెలకొల్పుతాడు. అది అంత్యక్రీస్తు గురించి చెప్పబడిందండి. ఇక్కడ ఈయన ఎవరు అనంటే యాంటియోకస్ ఎపిఫానస్. ఈయన ఇదో అలాంటి పనే ఈయన చేస్తాడనమాట. ఈ సిరియా నుంచి వచ్చిన ఆయన అనమాట. అందుకే దానియేలు 11వ అధ్యాయం మీరు చదివితే అక్కడ 31వ వచనం నుంచి చదివితే సిరియా రాజు అని ఉంటుందండి. సిరియా రాజు ఈ పని చేస్తాడు అని ఉంటుందన్నమాట. అందుకే ఆ సిరియా రాజు ఎవరంటే ఈ యాంటియోకస్ ఎపిఫానిస్, అలెగ్జాండర్ వాళ్ళ సెల్యూకస్ సైన్యాధికారి వంశంలోంచి పుట్టిన అతను అనమాట. ఈయన క్రీస్తు పూర్వం 173లో యెరూషలేం దేవాలయంలో జుగుప్సాకరమైన విగ్రహాల్ని ఆయన నెలకొల్పి ఇంకా ఏం చేస్తాడంటే వాటిని ఆరాధించమని చెప్తాడు యూదులని. చాలా మంది అఫీషియల్స్ని అపాయింట్ చేస్తాడండి యూదా దేశంలో. అపాయింట్ చేసి బలిపీఠాల్ని కట్టించి విగ్రహాలను ఆరాధించమని, ఎవరైనా ధర్మశాస్త్రం, మోషే ధర్మశాస్త్రం ఎవరి చేతిలో ఉండకూడదు, కాల్ చేయాలి. ఎవరైనా ధర్మశాస్త్రాన్ని పాటిస్తే వాళ్ళని చంపేయాలి. పిల్లలకి సున్నతి చేస్తే పసిపిల్లల్ని చంపేసేయాలి. ఆ పసిపిల్లల తలలు తల్లుల మెడలకి కట్టాలి. అసలు ఎంత భయంకరం ఊహించుకుంటే ఒక పసిబిడ్డని చంపడం, ఆ బిడ్డ తలని ఇలా మెడకి కట్టడం అంటే అది ఆ ఆలోచనలు కూడా అవి సైతాన్ యొక్క ఆలోచనలు. అంత్యక్రీస్తు క్రూరుడు అనమాట, క్రూయల్ పర్సన్. అట్లా ఉన్నప్పుడు చాలా ఎంత వేదన అంటే చాలా మంది ఏం చేస్తారంటే ఇంకా ఏ ఎండక గొడుగు అంటారు చూడండి, బ్రతక నేర్చిన వాళ్ళు వాళ్ళు ఆ విశ్వాసాన్ని విడిచిపెడతారండి. విడిచిపెట్టి యాంటియోకస్ ఎపిఫానిస్ చెప్పినట్లుగా ఇలా ఆరాధించాలి, ఇలా ఆరాధించాలి అలా చేస్తున్నారనమాట. అట్లా కొంతమంది వాళ్లతో చేరిపోతారు, కొంతమంది కాదు చాలామంది. కానీ దేవుడు ప్రతి తరంలో ఆయన కొరకు కొంతమందిని ఏర్పాటు చేసుకుంటాడండి. అహాబు రాజు కాలంలో జెసబెల్ ఇలాగే ఉన్నప్పుడు ఆయన కోసం ఏలియా నిలబడ్డాడనమాట.
అంతేకాదు 7,000 మందిని నా కోసం నేను ఏర్పాటు చేసుకున్నా అని చెప్తాడు. అలా ప్రతి తరంలో కూడా దేవుడు తన కొరకు తన బిడ్డల్ని ఏర్పాటు చేసుకుంటాడనమాట. కొంతమంది మీరు ఏం చేసినా పర్వాలేదు, ఆస్తులను విడిచిపెట్టి పర్వతాల్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళు ధర్మశాస్త్రం ప్రకారం జీవిస్తున్నారు. కానీ సొరంగాల్లో జీవిస్తుంటే అక్కడికి కూడా వెళ్ళి విశ్రాంతి దినాన వీళ్ళు ఏ పని చేయరని వాళ్ళ మీద పడి చంపుతారనమాట. ఆ రోజు 1000 మందిని చంపుతారు. అప్పుడు మత్తాతియా అనే ఆ ఒక యాజకుణ్ణి దేవుడు లేపుతారండి. ఆయనకి అగ్ని అన్నమాట. ఆయన ఎంత అగ్ని ఆయనలో రగులుకుంటది దేవుని కొరకు. అప్పుడు ఆయన చెప్తాడు, మనము ఇలా వాళ్ళు మన మీద పడి చంపుతూ ఉంటే, విశ్రాంతి దినమని మనం ఊరుకొని ఉంటే, చేతులు ముడుచుకొని ఉంటే ఇంకా ఇలాగే చంపుతారు. కానీ మనం పోరాటం చేయాలి, మనం పోరాటం చేయాలి అని చెప్పి ఆయన ఇంకా రోషం గల వాళ్ళందరూ ఆయనలో చేరుతారండి. అప్పుడు మనందరం కలిసి దేవుని కొరకు పోరాటం చేద్దాం అని పోరాటాన్ని సాగిస్తారనమాట. సాగించి ఆయన దగ్గరకు కూడా వస్తారు. ఆయన మరి మోదేను అనే ప్రాంతంలో వెళ్ళి నివసిస్తూ ఉంటాడనమాట. అక్కడికి కూడా ఈ యాంటియోకస్ ఎపిఫానిస్ పంపించిన అధికారులు వచ్చి బలిపీఠం మీద విగ్రహాల్ని నెలకొల్పి ఆరాధించండి అని అంటే ఆయన ఇంకా వేరే వాళ్ళు ఆరాధిస్తుంటే వాళ్ళని కూడా చంపేస్తాడనమాట. మేము మా ప్రాణాలు పోయినా మా దేవుణ్ణి మాత్రమే మేము ఆరాధిస్తాం, మేము కాపాడుకుంటాం మా ధర్మశాస్త్రాన్ని అని చెప్పి చెప్తాడండి. తర్వాత అట్లా పోరాటం సాగిస్తారు. క్రీస్తు పూర్వం 169లో అన్నమాట. అప్పటి నుంచి ఇంకా తన కొరకు ఎవరెవరికి అగ్ని ఉందో వాళ్ళందరూ కూడా ఒక పెద్ద బృందంగా తయారై యూదా దేశం అంతా కూడా తిరుగుతూ, యెరూషలేం తిరుగుతూ, మన దేవునికి మనం నమ్మకంగా ఉందాం, దేవుని కోసం పోరాడదాం, ప్రాణాలు పోతే పోనీ అని అలా ఆయన మరి అనేక మందిని ప్రేరేపిస్తాడండి. తర్వాత తాను మరణిస్తూ తన కొడుకుల 5గురికి చెప్తాడు, నాన్న మీరు ధర్మశాస్త్రాన్ని కాపాడండి, ధర్మశాస్త్రాన్ని మీరు పాటించండి అని చెప్పి మరణిస్తాడు. అందులో మూడో కొడుకు పేరు యూదా మక్కబీయుడు అనమాట. ఇంకా ఆయన యుద్ధం చేసే ఆ రోషం ఆయనకు ఉంటదన్నమాట. ఇంకా ఆయన కవచాన్ని ధరించి సింహంలాగా యుద్ధం చేస్తాడంట. యూదా సింహం అని చెప్పి ఆయనను పిలుస్తారు. అట్లా ఆయన యుద్ధానికి వెళ్ళినప్పుడు అవతల వాళ్ళనమాట, ఈ యాంటియోకస్ ఎపిఫానిస్ వాళ్ళంటే సిరియా సైన్యం, వాళ్ళు వణిగిపోతారండి. మనము మన దేశాన్ని, మన ధర్మశాస్త్రాన్ని కాపాడుకొని మన దేశం కొరకు, దేవుని కొరకు మనం పోరాటం చేద్దాం రండి అని ఆయన యుద్ధానికి వెళ్తుంటే ఆయనతో పాటు అనేక మంది వస్తారు రోషం కలిగిన వాళ్ళు. ఒకసారి యుద్ధానికి వెళ్తే అటువైపు చాలా మంది సిరియా సైన్యం చాలా మంది ఉంటారు, వీళ్ళు కొంచెం మందే ఉంటారు. భయపడొద్దు, దేవుడు మనకి జయమిస్తారు. జయమిచ్చే దేవుడికి చిన్న సైన్యమా పెద్ద సైన్యమా ముఖ్యం కాదు, కనుక మనం పోరాటం చేద్దాం. అలా పోరాటం చేసి ఆయన జయిస్తాడండి. అప్పుడు యూదాన్ని చూసి అందరూ భయపడతారు, అన్యజాతులంతా. యూదా కవచాన్ని ధరించి యుద్ధానికి వచ్చాడంటే వణికిపోతున్నారనమాట. ఎందుకంటే దేవుడు వాళ్ళకి జయాన్ని ఇస్తున్నారు. దేవుడు మన పక్షాన యుద్ధం చేస్తారు. ఆ రోజు ఫరో ఇజ్రాయేల్ ప్రజల వెనకాల పడుతున్నప్పుడు దేవుడే కదా యుద్ధం చేసి జయం ఇచ్చారు, అతన్ని నడి సముద్రంలో ముంచి మనకి దేవుడు జయాన్ని ఇస్తారు అని అలా యుద్ధం చేసి వాళ్ళని ఓడిస్తూ ఉంటాడండి. ఆ జయం ఇచ్చిన తర్వాత వాళ్ళందరూ మిస్ఫా వద్ద పోగవుతారండి. ఎందుకు ప్రత్యేకత ఏంటంటే అప్పుడు సమూవేలు ప్రవక్త మిస్ఫా వద్ద ఇజ్రాయేల్ ప్రజలతో ఉపవాసం చేయించి ఆ రోజు పెద్ద రాతిని పాతుతాడండి. ఆ రాయికి ఎబెనేజరే అని పేరు పెడతారు. ఇంతవరకు ఆదుకున్న దేవుడు, సహాయం చేసిన దేవుడు. అప్పటి నుంచి కూడా ఇజ్రాయేల్ ప్రజలు ఆ ఎబెనేజర్ దగ్గరకు వచ్చేసి ఆ పెద్ద రాయి ఆ మిస్ఫా దగ్గరకు వచ్చి వాళ్ళు ఉపవాస ప్రార్థన చేస్తారనమాట. ఉపవాస ప్రార్థన చేసి మన పాపాలను ఒప్పుకున్నప్పుడు దేవుడు మనకి శత్రువుల మీద జయమిస్తారని. ఇంకా యూదా, అతని సోదరులు వీళ్ళందరూ దేవుని కొరకు రోషం కలిగిన వాళ్ళు మిస్ఫా వద్ద వాళ్ళు ఉపవాస ప్రార్థన కొరకు పోగవుతారనమాట. అప్పటి నుంచి కూడా అనమాట. ఉపవాసం అంటే మిస్ఫా వద్దకి రావాలి. అక్కడ ఒక పెద్ద రాయి ఉంటుంది, ఎబెనేజర్ అని అనమాట. ఇంకా వాళ్ళు గోనె ధరించి బూడిద మీద కూర్చొని తల మీద బూడిద పోసుకొని బట్టలు చించుకుంటూ ప్రార్థన చేస్తారు. ఇంకా వాళ్ళు ఏం తీసుకొని వస్తారంటే వాళ్ళ పొలాల్లో పండిన మొదటి వెన్నులు, తర్వాత దశమ భాగాలు, తర్వాత యాజకుల వస్త్రాలు తీసుకొని వస్తారు. ఆ తర్వాత నాజీర్ వ్రతాన్ని ముగించుకున్న వాళ్ళు తీసుకొని వచ్చి ఆ దశమ భాగాల్ని, ప్రథమ ఫలాలు తీసుకొచ్చి, అయ్యా దేవాలయము అపవిత్రమైపోయింది, శిథిలమైపోయింది, మేము ఈ దశమ భాగాలు ఎక్కడ ఇవ్వాలి, మా యాజకులు ఏమైపోయినారు, ఈ యాజక వస్త్రాల్ని చూడండి అయ్యా, మేమేం చేయాలని కన్నీళ్లు కారుస్తారు. మాకు ఒక దేవాలయం లేదు, యాజకులు ప్రార్థన చేయడానికి, దశమ భాగాలు అర్పించడానికి, మిమ్మల్ని ఆరాధించడానికి అన్య జాతులు మమ్మల్ని చూసి గేలి చేస్తున్నారు. మా పక్షాన యుద్ధం చేసి మాకు జయమిచ్చి అయ్యా మళ్ళా మేము దేవాలయాన్ని మేము ప్రతిష్టాపన చేసుకొని మళ్ళా మీకు ఆరాధన జరపాలి, కృప చూపించండి అని వాళ్ళు ప్రార్థిస్తారండి.
ఆ తర్వాత యుద్ధానికి వెళ్ళినప్పుడు ఎమ్మావు యుద్ధంలో దేవుడు వాళ్ళకి జయమిస్తారు. మిస్ఫా వద్ద ఉపవాస ప్రార్థన చేసి వాళ్ళ పాపాలను ఒప్పుకొని కరుణ చూపించండి అని చెప్పి యుద్ధానికి వెళ్ళినప్పుడు అప్పుడు ఎలా జయమిచ్చారో అప్పటి నుంచి దేవుడు జయమిస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళు యెరూషలేం దేవాలయానికి వస్తే అండి, ఆ దేవాలయ తలుపులన్నీ కూడా అన్నీ ఉండవు అసలు. ఆ యాజకుల క్వార్టర్స్ కూలిపోతాయి, దేవాలయంలో అడవిలో గడ్డి మొలిచినట్టుగా మొలుస్తుంది అనమాట. అంత అపవిత్రం చేసి దేవాలయాన్ని అట్లా చేస్తారనమాట. దాన్ని చూసి వాళ్ళు ఏడుస్తారు. ఏడ్చి వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా అంత శుద్ధి చేయడం ప్రారంభిస్తారండి. యూదా అతని సోదరులు, ఆ తర్వాత అతనితో పాటు యుద్ధం చేసేవాళ్ళు, దేవుని ప్రేమించేవాళ్ళు ఆ దేవాలయం అంతా శుద్ధి చేసి ఆ తలుపులు బిగించి యాజకుల క్వార్టర్స్ బాగు చేసి యాజకులని శుద్ధి చేయించి అందరూ కూడా శుద్ధి చేసి దేవాలయాన్ని మళ్ళా ప్రతిష్టాపన చేసి దేవాలయంలో ఆరాధన ప్రారంభిస్తారండి. ఈ పండుగనే వాళ్ళు హనుక్కా పండుగ అంటారు. క్రీస్తు పూర్వం 164లో జరుగుతుందండి హనుక్కా పండుగ అన్నమాట. వాళ్ళ నెల 9వ నెల, కీస్లేవు నెల అంటారు. 9వ నెల 25వ తారీఖు ప్రతి సంవత్సరం ఈ పండుగ చేయాలి అని వాళ్ళు నిర్ణయిస్తారు. యూదా అతని సోదరులు వీళ్ళందరూ కూడా అన్నమాట. యేసు ప్రభు క్రీస్తు శకం 30లో ఈ పండుగలో పాల్గొంటారండి. యోహాను సువార్త 10వ అధ్యాయం 22 దేవాలయ ప్రతిష్టాపన పండుగ అన్నమాట. మొదటి దేవాలయం సొలొమోను రాజు, రెండో దేవాలయం జెరుబ్బాబెలు యెహోషువ, ఇప్పుడు మూడో దేవాలయము యూదా అతని సోదరులు మత్తతీయ సంతానం అన్నమాట. ఆ దేవాలయాన్ని ప్రతిష్టాపన చేసి అక్కడ మరలా ఆరాధన ప్రారంభిస్తారన్నమాట. మనం కూడా అలా మన దేహమే దేవుని ఆలయం అండి. శిథిలమైపోయిందా? ఈ దేవుని యొక్క ఆలయంలోనికి విగ్రహాలు, ఈ లోక సంబంధమైనవి ఏం తీసుకొని వస్తున్నాం? ధనాశ, సీసాలు, సినిమాలు, లేకపోతే కక్షలు, పగలు అపవిత్రమైపోతే మరలా ఉపవాస ప్రార్థన చేసి దేవాలయాన్ని శుద్ధి చేసి బలిపీఠాన్ని శుద్ధి చేసి దేవుణ్ణి బలిపీఠం మీద మనము మన దేవుణ్ణి పెట్టుకుందాం. దేవుని యొక్క వాక్యం యేసు ప్రభుని ప్రతిష్ఠించి మనం ఆయనకి తిరిగి ఆరాధన ప్రారంభిద్దాం. మనం ఉపవాసం చేయవలసిన సమయం అండి ఇది. ఏడ్చి దేవుణ్ణి అడగాలి, మనల్ని క్షమించమని, మన పిల్లల్ని క్షమించమని. ముగించే ముందు ముఖ్యమైనవి నేను చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూడండి, రాసుకోనండి. అలెగ్జాండర్ మహాచక్రవర్తి క్రీస్తుపూర్వం 356లో జన్మిస్తాడు. 336లో రాజు అవుతాడు. 332లో యూదాన్ని జయిస్తాడు. 323లో మరణిస్తాడు.
క్రీస్తు పూర్వం 198లో యాంటియోకస్ 3 టాలమీల నుండి ఐగుప్తు యూదాలను ఆక్రమించుకుంటాడు. 175లో యాంటియోకస్ 4 యూదాకు రాజు అవుతాడు. 174లో యెరూషలేం దేవాలయంను కొల్లగొడతాడు. 173లో యెరూషలేం దేవాలయంలో విగ్రహములను నెలకొల్పుతాడు. 169లో మక్కబీలు తిరుగుబాటు చేస్తారు. 166 నుంచి 60 వరకు యూదా మక్కబీయుడు పోరాటం చేస్తాడు. ఈ అంత్యక్రీస్తుని గురించి 3 గ్రంథాల్లో ఏమని రాయబడిందో చూద్దామండి. 1 మక్కబీ 1:54. యాంటియోకస్ 4 రాజు దేవాలయంలో జుగుప్సాకరమైన విగ్రహాన్ని నెలకొల్పుతాడు క్రీస్తుపూర్వం 173లో. దానియేలు గ్రంథం. ఆ రాజు దేవాలయంన జుగుప్సాకరమైన విగ్రహమును నెలకొల్పుతాడు. ప్రకటన గ్రంథం 13:14. మొదటి మృగమునకు విగ్రహమును చేయవలెనని రెండవ మృగము భూనివాసులతో చెప్పుచుండెను. అంత్యక్రీస్తుని గురించి అండి ఇదంతా. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగునుగాక. మత్తతీయాకి అతని కుమారులకి ఇచ్చిన అగ్ని మాకు కూడా దయచేయండి. దేవాలయం పట్ల ప్రభా, ధర్మశాస్త్రం పట్ల ఎంత అగ్నిని కలిగి ఉండి, రోషాన్ని కలిగి ఉండి తమ ప్రాణాల్ని అర్పించారు. మరి ప్రజలందరూ కూడా ఉపవాస ప్రార్థన చేసినప్పుడు మిస్ఫా వద్ద మీరు వాళ్ళకి జయాన్ని ఇచ్చారు ప్రభా. మేము కూడా ఉపవాస ప్రార్థన చేసి మా హృదయము అనే దేవాలయము అపవిత్రమై అమంగళమై శిథిలమైపోయిన ఎడల మేము దాన్ని మరలా పునరుద్ధరించి ప్రతిష్టాపన చేసి ఆ హృదయంలో మిమ్మల్ని ప్రతిష్టాపన చేసి యేసయ్యా మిమ్మల్ని ఆరాధించేటట్లు, మీ వాక్యం ప్రకారం జీవించేటట్లుగా మాకు కృపని దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. వాళ్ళు ఎలా శిథిలమైపోయిన దేవాలయాన్ని మరొక్కసారి పునరుద్ధరించి మరి ప్రతిష్టాపన చేసి ఆరాధన ప్రారంభించారు, అదే కృప దేవుడు మనకు దయచేయును గాక. God bless you. Have a blessed day.